అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
మన సీజన్ వెల్నెస్లో మాత్రం బ్యాక్ యాక్నీ స్ప్రే అనేది చాలా ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుందని నేను విన్నానండి.
స్కిన్ని మనము మేజర్ ఆర్గన్ అంటాం. బ్యాక్ యాక్నే ప్రాబ్లంతో చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు, Specially women.
అవును సార్, ట్రూ.
ఏం పని చేయట్లేదు, ఎక్కువ ఆయిల్ ఫుడ్ తీసుకుంటున్నాము, దీనివల్ల ఏంటంటే కొన్ని టాక్సిన్స్ స్కిన్ పైన అక్యుములేట్ అయ్యే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఆ క్యూటికల్ బ్యాక్టీరియా అక్కడ సెటిల్ అవుతుందో అక్కడ ఒక చిన్న ఇన్ఫ్లమేషన్, ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. మన ప్రొడక్ట్ అక్కడున్న సెల్స్కి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ ఇచ్చుకుంటూ దాన్ని ప్రాపర్గా సూపర్గా క్లీన్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది.
డాండ్రఫ్ వల్ల కూడా మనకి బ్యాక్ యాక్నీ కానీ షోల్డర్ యాక్నీ కానీ దానివల్ల కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుందా?
ఆ డాండ్రఫ్ ఆ స్కిన్ పైన పడడం వల్ల అక్కడ పోర్ అనేది క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది అన్నట్టు. ఆయిల్ అయినా ఏదైనా కూడా అక్కడే డిపాజిట్ అయిపోయి అక్కడ ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది.
ఈ బ్యాక్ యాక్నీ స్ప్రే అనేది మనకి ఎన్ని డేస్లో రిజల్ట్ వస్తుంది?
ఈచ్ అండ్ ఎవ్రీ డే అండి, మనం అప్లై చేసిన ప్రతి రోజు నుంచి మనకు ఆ స్కిన్ దగ్గర డిఫరెన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. మనకు విత్ ఇన్ వన్ మంత్ లోపల మనకు క్లియర్ కట్ డిఫరెన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది.
Wow. Hi viewers, welcome to iDream. బేసిక్గా చాలా మందికి ఏంటంటే మేల్లో కానీ ఫీమేల్లో కానీ బ్యాక్ యాక్నీ అనేది చాలా ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం అనమాట. మన సీజన్ వెల్నెస్లో మాత్రం నిజంగా బ్యాక్ యాక్నీ స్ప్రే అనేది చాలా ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుందని నేను విన్నానండి. అసలు ఇది ఎలా వర్కౌట్ అవుతుంది, దీని ఇంగ్రీడియంట్స్ ఏంటి అని తెలుసుకోవడానికి ఈరోజు నాతో పాటు మన సీజన్ వెల్నెస్ రవీందర్ సార్ ఉన్నారు. సో అసలు రవీందర్ సార్ ఏంటి ఈ కంపెనీకి అనేది సో సార్ మాటల ద్వారా తెలుసుకుందాం. Hello sir, welcome to iDream.
నమ్ నమస్కారం అండి, నా పేరు రవీందర్ సంగాల.
నమస్తే సార్.
నేను టెక్నికల్ టీమ్ కమిటీ మెంబర్ని మరియు ఫార్మకాలజిస్ట్ని.
Okay,
ఇక్కడ ఒక ఒక ప్రోడక్ట్ ఫార్ములేట్ చేయాలంటే మా టెక్నికల్ టీమ్ అడ్వైజరీ బోర్డ్ మెంబర్గా మా రోల్ చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం ఉంటుంది అన్నట్టు.
yes sir.
So మెయిన్గా ఈరోజు మనం డిస్కస్ చేసుకునే ప్రోడక్ట్ ఏంటంటే బేసిక్గా స్కిన్. స్కిన్ని మనము మేజర్ ఆర్గన్ అంటాం. బాడీలో ఉన్న పదకొండు ఆర్గన్ సిస్టమ్స్ ఉంటాయి. పదకొండు ఆర్గన్ సిస్టమ్స్ లోపల స్కిన్ అనేది చాలా పెద్ద పెద్ద ఆర్గాన్ సిస్టమ్.
సో అదే ఇంపార్టెంట్ కదా సార్, ఆర్గన్స్ అన్నిటినీ కూడా కవర్ చేయాల్సింది స్కిన్నే.
ఎగ్జాక్ట్లీ అండి. సో దీని రోల్ ఏంటంటే ఎగ్జాక్ట్లీ అది ఏం చేస్తుందంటే అద్భుతంగా మన లోపల ఉన్న ఆర్గన్స్ అన్నింటినీ ప్రొటెక్ట్ చేయడమే కాకుండా లోపల ఉన్న వ్యర్థ పదార్థాలను కూడా బయటికి పంపించే గుణం దానికి ఉంటుందండి. అందుకే దాన్ని మేజర్ ఎక్స్క్రీటరీ ఆర్గాన్ కూడా అంటాం.
సూపర్.
అది చాలా పెద్ద ఆర్గన్ అండి, ఆర్గన్ సిస్టమ్. అందులో పాటు ఇది మెయిన్గా ఎక్స్క్రీటర్ సిస్టంలో కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. సో మనం ఏం దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తామంటే బ్యూటిఫై చేయడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాం.
ఓకే, ఎస్,
సో మనకు కనిపించని రోల్ ఇంకొకటి ఉంది, ఇంకొక ముఖం ఉంది, దాన్ని ఎక్స్క్రీషన్ అంటాం. సో ఏంటంటే చాలామంది మీరు ఇప్పుడు చెప్పినట్టుగా బ్యాక్ యాక్నే ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతూ ఉంటారు, స్పెషల్లీ ఉమెన్.
ఓకే, అవును సార్. ట్రూ
ఏంటంటే మన సొసైటీ అంతా మోడర్నై మోడర్నైజ్ అవుతుంది, దాని తగ్గట్టు.
సార్. అసలు బ్లౌజెస్లో అయితే, డ్రెస్సెస్లో అయితే back side high neck, deep neck, boat neck ఇలాంటి ఎన్ని మోడల్స్ ఉన్నాయి సార్.
Exactly exactly exactly
చూడండి, మా అమ్మాయిలందరం కూడా ఈ బ్యాక్ యాక్ని వల్ల ఎంత సఫర్ అవుతున్నాం.
ఎగ్జాక్ట్లీ ఓన్లీ back acne కాకుండా కూడా షోల్డర్, అప్పర్ ఆర్మ్ పైన కూడా, షోల్డర్స్ దగ్గర కూడా మనకి యాక్నే కనిపిస్తూ ఉంటుంది.
అవును
మన షోల్డర్స్, డౌన్ షోల్డర్స్ దగ్గర, అప్పర్ నెక్ పైన, బ్యాక్ పైన కూడా ఎక్కువ మనకు అది కనిపిస్తూ ఉంటుంది.
అవును. అయితే ఫీమేల్కే కాకుండా మేల్కి కూడా చాలా యూజ్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ.
సో బోత్ జెండర్స్కి యూజ్ అయ్యే ప్రోడక్ట్.
సూపర్ ప్రొడక్ట్ అండి. ఇక్కడ ఏంటంటే మెయిన్గా మనకు సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉంది, ఏం పని చేయట్లేదు, ఎక్కువ ఆయిల్ ఫుడ్ తీసుకుంటున్నాము. దీనివల్ల ఏంటంటే కొన్ని టాక్సిన్స్ స్కిన్ పైన అక్యుములేట్ అయ్యే అవకాశం ఉంది. ఈ అక్యుములేషన్ వల్ల దాన్ని యూజ్ చేసుకొని కొన్ని ఆపర్చునిటిస్టిక్ బ్యాక్టీరియా అంటాం, దాన్ని అదనుగా తీసుకొని కొన్ని క్యూటికల్ బ్యాక్టీరియా ఉంటుంది.
ఓకే
ఇది ఆపర్చునిటీగా తీసుకొని అక్కడే సెటిల్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ క్యూటికల్ బ్యాక్టీరియా అక్కడ సెటిల్ అవుతుందో అక్కడ ఒక చిన్న ఇన్ఫ్లమేషన్, ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో మన ప్రొడక్ట్ అద్భుతంగా అక్కడ ఆ ఇన్ఫెక్షన్ తగ్గడమే కాకుండా అక్కడున్న సెల్స్కి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ ఇచ్చుకుంటూ దాన్ని ప్రాపర్గా సూపర్గా క్లీన్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది.
ఓకే,
ఎప్పుడైతే పోర్ క్లెన్స్ అవుతుందో, అక్కడున్న ఆయిల్ బయటికి ఎలిమినేట్ అయిపోతుందో, స్కిన్లో ఉన్న టాక్సిన్స్ అన్ని క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది.
అంటే ఇది బ్యాక్టీరియాస్ని కిల్ చేస్తుంది అనమాట.
ఎగ్జాక్ట్లీ అక్కడున్న డిపాజిటెడ్ థింగ్స్ అన్నిటిని క్లీన్ చేస్తూ ఉంటుంది. అక్కడ ఏం ఎక్కువ డిపాజిట్ అయ్యే అవకాశం ఉందంటే ఆయిల్ డిపాజిట్ అవుతూ ఉంటుంది సీబమ్ ఫామ్ లోపల, కొన్ని జర్మ్స్ ఉంటాయి, డర్ట్ ఉంటుంది. సో ప్లస్ డాండ్రఫ్ కూడా అక్కడ డిపాజిట్ అయ్యే అవకాశం ఉంటుంది కొద్దిగా ఫంగై ఫామ్ లోపల.
ఓకే,
సో ఇదేంటంటే మనకు అది ఒక చిన్న యాక్నేలా కనిపిస్తూ ఉంటుంది, అది ఇచ్చి నేచర్ ఉంటుంది, ఇరిటేషన్ ఉంటా ఉంటుంది, ఇన్ఫ్లమేషన్తో పాటు ఇరిటేషన్ కూడా వస్తూ ఉంటుంది. ఆ మార్క్ పర్మనెంట్గా అక్కడ పడిపోయే అవకాశం ఉంటుంది అన్నట్టు. సో టైంకి గుర్తుపట్టేసి మనం ఎప్పుడైతే ఈ ఈ సొల్యూషన్ ఈ ఇది మనం అప్లై చేసుకుంటామో బ్యూటిఫుల్గా అది క్లీన్ చేసేసి ఇంకా లోపల ఫర్దర్ టాక్సిన్స్ ఏం లేకుండా కూడా ఆ స్కిన్ని బాగా నరిష్ చేస్తూ ఉంటుంది.
ఓ సూపర్ సార్. ఇంకొకటి ఏంటంటే చాలా మంచి థింగ్స్ చెప్పారు. ఎక్కువగా డాండ్రఫ్ వల్ల కూడా మనకి బ్యాక్ యాక్ని కానీ, షోల్డర్ యాక్ని కానీ, హ్యాండ్స్ మీద కానీ ఇలా దానివల్ల కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుందా? డాండ్రఫ్ వల్ల కూడా యాక్ని ఉంటుంది కదా, four head.
చాలా ఎక్కువ ఎక్కువ reasons seventy to eighty percent exactly అండి. ఆ డాండ్రఫ్ ఆ స్కిన్ పైన పడడం వల్ల అక్కడ పోర్ అనేది క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది అన్నట్టు.
ఓకే
స్వెట్ పోర్ ఎప్పుడైతే క్లోజ్ అవుతుందో, చెప్పాను కదా, పోర్ కావడం వల్ల, పోర్ క్లోజ్ కావడం వల్ల అక్యుములేషన్స్ ఎక్కువైతాయి, బయటికి వెళ్ళాల్సినవి అన్నీ ఆయిల్ అయినా ఏదైనా కూడా అక్కడే డిపాజిట్ అయిపోయి అక్కడ ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది.
okay సార్, చాలా మంచిగా బ్యాక్ యాక్ని ప్రోడక్ట్ని స్ప్రేని రెడీ చేశారు. మరి ఫ్రంట్ ఫేస్కి, ఫోర్ హెడ్కి ఎవరు సార్ మరి మాకు స్ప్రేని ఇస్తారు?
ఎగ్జాక్ట్లీ అండి.
మరి మాకు డాండ్రఫ్కి మరి ఫ్రంట్కి ఇది ఫోర్ హెడ్ మీద యాక్ని రావట్లేదా?
ఇది
ఈ సైడ్స్ చీక్స్ మీద రావట్లేదా? దానికి ఎవరు సార్ బాధ్యులు?
మన మన సీజన్ వెల్నెస్ లోపల, మన కాస్మెటిక్ ప్రొడక్ట్స్ లోపల బ్యూటిఫుల్గా ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ కోసము స్పెసిఫిక్గా చాలా ఫార్ములేషన్స్తో మేము ముందుకు వస్తున్నామండి. ప్రతిదానికి సొల్యూషన్తో వస్తున్నాము, ప్రతిదానికి క్లినికల్గా ప్రూవెన్ చేసుకుంటూ మేము ముందుకు వస్తున్నాము.
సూపర్.
సో మన సౌత్ ఇండియా అయినా నార్త్ ఇండియా వాళ్ళకైనా వాళ్ళకున్న జాగ్రఫికల్ కండిషన్స్ని బట్టి, వాళ్ళకున్న అలవాట్లను బట్టి వాళ్ళకు ఎఫెక్ట్స్ అన్నీ స్కిన్ పైన కనిపిస్తూ ఉంటాయి.
ఓ సూపర్,
దాన్ని మనం క్లియర్ చేసుకోవడానికి, పర్మనెంట్గా దాన్ని క్యూర్ చేసుకోవడానికి చాలా సొల్యూషన్స్తో మేము ముందుకు వచ్చేస్తున్నామండి.
ఎక్సలెంట్ సార్. మాకు అది చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మార్కెట్లో మనం చూసుకుంటే ఈ number of products, number of influencers, ఏ దాన్ని పడితే అదే ప్రమోట్ చేసేయడం వల్ల జనాలందరికీ కూడా ఏది జెన్యూన్ ప్రొడక్ట్, ఏది ఫేక్ ప్రొడక్ట్, ఏది యూజ్ చేయాలి అనేది తెలియట్లేదు. సో మనమైతే నిజంగానే మార్కెట్లోకి ది మంచి జెన్యూన్ ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేసాము. I felt so much happy. And ఇది బ్యాక్ యాక్నీ స్ప్రే అనేది మనకి ఎన్ని డేస్లో రిజల్ట్ వస్తుంది? దీంట్లో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ ఏంటి?
ఈచ్ అండ్ ఎవ్రీ డే అండి, మనం అప్లై చేసిన ప్రతి రోజు నుంచి మనకు ఆ స్కిన్ దగ్గర డిఫరెన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. ఆ black heads అన్ని మనం లూజ్ అవుతూ ఉంటాము, ఆ skin అనేది క్లియర్ అవుతూ ఉంటుంది, పోర్స్ అన్నీ ఓపెన్ అవుతూ ఉంటాయి, ప్రాపర్గా స్కిన్ డిటాక్స్ అవుతూ ఉంటుంది, ప్రాపర్గా నరిష్మెంట్ కూడా స్టార్ట్ అవుతూ ఉంటుందండి.
Oh my god, okay,
మనకు విత్ ఇన్ వన్ మంత్ లోపల మనకు క్లియర్ కట్ డిఫరెన్స్ అనేది కనిపిస్తూ ఉంటుందండి.
wow సార్, ఏమైనా స్కిన్ వైట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా, లేకపోతే ఓన్లీ యాక్ని మాత్రమే పోతుందా?
రేడియన్స్ అంటామండి. ఎట్లా అంటే మనం న్యాచురల్ స్కిన్ అనేది మనకు బయటకి ఎక్స్పోజ్ అవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటుంది.
ఎక్స్పోజ్ అవుతుంది.
మీరు బ్యాక్ నెక్ పైనే కాకుండా, షోల్డర్స్ పైనే కాకుండా కూడా చాలా మందికి ఫోర్ హెడ్ పైన, చీక్స్ పైన కూడా కొంతమందికి ఎగ్జాక్ట్లీ అండి, ఆ డాండ్రఫ్ వల్ల అయినా ఈ యాక్ని తయారయ్యే అవకాశం ఉంటుందండి.
చూడండి నాకే ఉన్నాయి.
సో వీటి కోసం కూడా మనం డైరెక్ట్ స్ప్రే చేయకుండా దీన్ని ఒక కాటన్ పైన స్ప్రే చేసుకొని ఆ కాటన్తోని మనం జస్ట్ స్వాప్ చేసుకుంటూ వస్తూ ఉంటే ఆటోమేటిక్గా అది క్లీన్ అయిపోతూ ఉండాలి.
వా,
డైరెక్ట్ అప్లై కాకుండా ఫస్ట్ ఒక కాటన్ పైన, కాటన్ స్వాప్ పైన దాన్ని మనం స్ప్రే చేసుకొని దాంతో మనం క్లీన్ చేసుకునే అవకాశం ఉందండి.
ఓ మనం ఫేస్ కూడా యూజ్ చేయొచ్చు.
ఎగ్జాక్ట్లీ, సూపర్గా అండి.
Oh thank you sir, thank you so much. So చూసారు కదా, బ్యాక్ యాక్ని అనేది మనకి బ్యాక్ సైడ్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది స్ప్రే చేసుకుంటే డే వన్ నుంచి మనకి ఎలాగా ఆ డార్క్ స్పాట్స్ అనేది ఎలా లైట్ అవుతుంది అనేది కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. విత్ ఇన్ మంత్లోనే మనకి అవన్నీ కూడా క్లియర్ అయ్యి మన న్యాచురల్ స్కిన్ అనేది చాలా రేడియంట్గా మనది న్యాచురల్ స్కిన్ బయటకు కనబడుతుంది అనమాట. అండ్ అన్నిటికన్నా ఏంటి అంటే మనకి ఒక బ్యాక్ యాక్నీకే కాకుండా మన ఫేస్ మీద కానీ ఫోర్ హెడ్ మీద ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన కాటన్ తీసుకొని కాటన్ మీద స్ప్రే చేసుకొని దాన్ని జస్ట్ మన స్కిన్కి ఇలా టచ్ చేసుకుంటే కనుక సో యాక్ని కూడా కొంచెం కొంచెంగా రిజల్ట్ కనిపించే ఛాన్సెస్ ఉంటుంది అని చెప్తున్నారు. సో మీరైతే కనుక బ్యాక్ యాక్ని కానీ ఫేస్ మీద ఉన్న యాక్ని కనుక మనకు లిటిల్ బిట్ చేంజెస్లో రావాలన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కావాలంటే బ్యాక్ యాక్నీకి మాత్రం ఈ స్ప్రేని ఖచ్చితంగా మీరు అందరూ యూజ్ చేయాల్సిందే. ముఖ్యంగా అమ్మాయిలు మనందరికీ కూడా ఒక మంచి స్ప్రే దొరికేసింది. సో మీ అందరూ కూడా ఈ స్ప్రేని పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ వీళ్ళది కూడా వెబ్సైట్ ఉంటుంది కాబట్టి ఆ వెబ్సైట్లో కూడా మనం ప్రోడక్ట్స్ని బుక్ చేసుకోవచ్చు. సో మేము ఆల్రెడీ ఆ వెబ్సైట్ డీటెయిల్స్ కూడా కింద వెబ్సైట్ని ఇస్తున్నాం కాబట్టి వెబ్సైట్ నుంచి అయినా త్రూ చేసుకోవచ్చు, స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ నుంచి అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.